అందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీకృష్ణ. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు సైడ్ ఫీల్డ్ వచ్చామండి. ఈ ఊరి పేరు వచ్చి ఏడుమడ ఏడుమడకలపల్లి, గూడుపల్లి పంచాయతీ, ములకలచెరువు మండలము, అన్నమయ్య జిల్లా అండి.
ఏడుమడకలపల్లి.
ఇక్కడ మన ఫీల్డ్కి వస్తే ఎక్కువ భాగము ఎక్కువ నేను సమస్యలు అయితే ఎక్కువ చూసాము. ఆ సమస్యలు ఎక్కువ అందరి తోటల్లోనే వస్తున్నాయి. ఈ తో ఈ సమస్యలు ఎవరు రాకుండా జాగ్రత్తగా ముందుగా చూసుకుంటారని తెలియజేస్తున్నాము. అన్న మన ఛానల్ చూసి ఎక్కువ ఈ సమస్యలు ఉన్నాయని ఫోన్ చేస్తే అన్న తోట ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాము. అన్న మాటల్లోనే విన్నాము. అన్న ఏ సమస్యలు వస్తున్నాయి, అవి ఎట్లా మనం ఎట్లా అన్నకు పరిచయము, అన్న ఏ విధంగా మనకు పరిచయమో మన ఛానల్ చూసి అన్న మాటల్లోనే విందామన్నా. నా నమస్కారం అన్న, మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి. నమస్కారం అండి. మా నా పేరు ప్రభాకర. మంది ఏడుమడకలపల్లి, సోంపల్లి గ్రామము, ములకలచెరువు మండలము, అన్నమయ్య జిల్లా. మనము అన్న యూట్యూబ్ ఛానల్ చూసి మనము మందులన్నీ చూసిన ఈ పంటకి ఏమేమి రోగాలు చెప్తుంటే విని నేను వాళ్ళని కాంటాక్ట్ చేసుకొని తోడుకొని వచ్చి వాళ్ళకి చూపిస్తే ఈ మాదిరి ఈ బూడిద రోగము ఎక్కువ ఉంది, ఈ నూలు కట్టు రోగము ఎక్కువ ఉంది, అగ్గి తెగుళ్ళు ఎక్కువ ఉన్నాయి.
నూలుకట్టు రోగముగా ఈ విధంగా ఉంటుందన్న. చూడండి, మొదల దగ్గర అంతా ఈ విధంగా ఇట్లా కలర్ మారిపోతూ ఉంటుంది. గమనించండి ప్రతి ఒక్కరు కూడా ఇట్లా ఈ విధంగా వస్తూ ఉంటుంది. బూడిద తెగులు కూడా ఇట్లా ఈ విధంగా వస్తూ ఉంటుంది. చూ బూడిద తెగులు ఉంది, అలాగే ఎర్రపేను కూడా ఉంది ఈ తోటలో.
బూడిద రోగము ఈ మాదిర
అదేవిధంగా అగ్గి తెగులు కూడా ఉంది ఈ తోటలో. ఎక్కువ మనం గమనించింది అది ఏ విధంగా వస్తూ ఉండేదంతా ఈ తోటలో మీరే గమనించండి. అన్న మా అన్న చెప్తాడు, అన్న కూడా మాటల్లోనే విందాము.
అలా అన్ని రోగాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే పూత అంతా ఊరిపోతుంది, పూత పిండి అంతా ఊరిపోతుంది. మనం పూత ఊరిపోతుందని పూతకు మందు కొడుతుంటాం కానీ ప్రయోజనం ఉండదు. కింద ప్రాబ్లం వండుకొని పైన స్ప్రేయింగ్ చేస్తుంటే ఏం ప్రయోజనం ఉండదు. అందుకే వీళ్ళు మనము ఒక దప్ప విజిట్ చేపించి వాళ్ళు రాయిచ్చిన మందులు కొట్టి చూశాను, మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వల్ల మనము దానికే ఇప్పుడు వీళ్ళని చూపించి మందులు రాయించినారు కాబట్టి మంచి ఫలితాలు వస్తున్నాయి.
చెప్తారా?
చూపిస్తాను, అందరికీ చూపిస్తా.
ఓకే ఓకే అన్న.
ఓకే,
సో విన్నారు కదన్నా అన్న మాటల్లోనే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తోటల్లో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఏదో అగ్గి తెగులు అనుకుంటున్నారు, అగ్గి తెగులు కాదు, నూలుకట్టు రోగము. అలాగే మీకు పూత డ్రాప్ కూడా ఎక్కువ ఉంది, న్యూట్రియన్స్ వాడుకోండి. అదేవిధంగా బూడి తెగులకు కూడా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. బూడి తెగులకు కూడా చాలా మందులు వచ్చినాయి, మీకు మార్కెట్లో ఎక్కువ మందులు ఉన్నాయి. ఆ మందుల్లో కూడా బెస్ట్ మందులు తీసుకొని వాడుకున్నట్లయితే మీకు ఈ సమస్యలు అనేది రాకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పంటను జాగ్రత్తగా చూసుకోండి. మీకు పంట ఏ ఏ విధంగా జాగ్రత్త చూ చూసుకుంటే రేటు కూడా అదే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాము. ఎందుకంటే మీకు బయటంతా తోటలంతా దెబ్బతినేసినాయి. ఒక అనంతపురం కానీ బయట స్టేట్లో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ మొత్తం తోటలంతా దెబ్బతిన్నాయి. కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా చూసుకుంటే రేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రేటు ఉండడం వల్ల మీకు పంట దిగుబడి వస్తే ఆటోమేటిక్గా కూడా మీకు అధిక ఆదాయం కూడా వస్తుంది.
ఖచ్చితంగా మీ పంట అనేది జాగ్రత్తగా చూసుకుంటారని మేమైతే ఆశిస్తున్నాము. మా ఉద్దేశం ఒకటే అన్న, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే కాన్సెప్ట్తో మనమైతే మనం ప్రతి ఒక్కరికి చెప్తున్నాము. చూడండి, అదేవిధంగా జాండీస్ రోజులు కూడా ఎక్కువ వస్తున్నాయి. దీనికి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారని మేము ఎక్కువ ఆకు కూడా ఎర్రాకు వస్తుంది, అగ్గి తెగులు అగ్గి తెగులు వస్తుంది.
ఆ పక్క ఉంది, ఆ పక్క పాటలేవా
అలాగే తెల్లాకు కూడా వస్తుంది. అగ్గి తెగులకి ప్లస్ వచ్చి తెల్లాకంటే పురుగు ఉంది, వాటికి కూడా మంచి మందు వాడుకుంటారని తెలియజేస్తున్నాం.
కలర్
జాండీస్ రోజులు అంటే ఇలా ఉంటాయన్న.
ఎక్కే పర్వాలేదు, ఏం చూపిద్దాంలే.
జాండీస్ రోజులు అంటే ఇలా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇవి మీరు ముందుగా చూసుకుంటారని మీకు చెప్పాను మొన్న ఒకటి వీడియోలో. జాండీస్ రోజులకు కేఎంఎస్ క్వాంటిస్ రెండు కలిపి డ్రిప్లో అయినా వదులుకోండి, లేకపోతే స్ప్రే అయినా చేసుకోండి. మీకు చక్కటి బాగా రిజల్ట్ ఉంటుంది. చూడండి, మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నా ప్రాబ్లం ఉంటే కామెంట్లో పెట్టండి, రిప్లై ఇస్తాం.
ఓకే అన్నా, ఓకే అన్న ప్రభాకర్ అన్న, ఎప్పుడైనా కానీ ఫోన్ చేయండి, మేము ఖచ్చితంగా కలుస్తామన్నా.
ఓకేనా? చేస్తానా హండ్రెడ్.